ఇసుక మొత్తం లోపల పోయాలి. పార్కింగ్ బండ వేసే ముందు ఇసుక దొడ్డు మాల్తో సమానం చేయాలి. ఇప్పుడు బండ వేయాలి, పార్కింగ్ బండ.
అని చెప్పానట.
పార్కింగ్ బండ వేసే ముందు మొత్తం దొడ్డు మాల్తో గిలాబ్ చేస్తారు. ఈ పక్క పూర్తయింది దొడ్డు మాల్తో.
బాగానే అక్క కాదా? అబద్ధం కొడతావా?
అయితే
వచ్చినావా? ఇక్కడ నిలబడి ముచ్చట పెట్టడానికి వచ్చినావా?
లేకపోతే తీసుకోండి.
ఇప్పుడు వచ్చిన వచ్చినావా? దాంట్లో వంద రూపాయలు.
లోపల బుకింగ్ పార్కింగ్ ఏరియాలో బుకింగ్ పోయడానికి బుకింగ్ కొడుతున్న బిహారీ. దొడ్డు మాల్తో ఈ సైడు పూర్తయింది, ఈ సైడు ఉన్నది. ఈరోజు అయిపోతుంది.
ఒకళ్ళు అటు నుంచి, ఒకళ్ళు ఇటు నుంచి, కొమ్మ.
రెండు బస్తాలు కొట్టే మళ్ళీ మళ్ళీ ఎక్కిస్తాడు.
ఒకళ్ళు అటు, ఒకళ్ళు అటు ఉండి, ఒకళ్ళు పారగలు ఉండు.
పవర్ పవర్ ఊరుకోలేదా?
కాదు, అంతే. ఒక పార కూడా కారు మనిషి అంతే. ఒక పార కూడా కారు మనిషి, ఇద్దరు ఒకరు ఉండదు.
దమ్ములు ఎవరు కొడతాను?
నేను చెప్పినా నేను చెప్పినా ఇంతమంది పెట్టి వేస్ట్ పెట్టి.
ఎందుకు ఇద్దరు?
పారగలు.